అమ్మా ఒకసారి వెళ్ళరా, నీకు పళ్ళు పెడతాను.
ఏమ్మా ఏం పళ్ళు
అవి నల్లగుంటాయిరా.
నల్లగుంటాయా? ఏం పళ్ళు?
ఇంకా
ఏం పళ్ళు ఇయ్యి?
బెర్రీలు అంటారా?
తింటారు ఇయ్యి? తింటారా?
ఎర్రగుండి పులుపుగా ఉంటాయి, నల్లగుండి నోట్లో ఎట్టుకోగానే కరిగిపోతాయి.
ఏం పళ్ళే గొంగళ పురుగుల్లాగా ఉన్నాయి. తింటారట ఇయ్యి? తింటారా? కొంప చచ్చిపోవడానికి నేను తెచ్చావా?
అమ్మ కాదమ్మా, నిన్నెందుకు చంపేస్తాను నేను?
ఇవి నిజంగా తింటారా?
తింటారా? అమ్మ తిని చూడు, ఏం అవ్వదు.
తింటే ఏమవుతుంది కదా. సరే అయితే చూస్తున్నాను, నిన్ను నమ్ముతున్నాను. మరి నాకేమైనా అయితే నీదే పూచి.
ఒకటి ఇవ్వు అయితే నేను తిని చూస్తాను, చూపింతాను.
ఇంకో
ఇదిగో చూడు,
సరే అయితే నాకు నమ్మకం వచ్చింది, నేను తింటానండి. మరి రెండు రంగుల్లో ఉన్నాయి ఇవి?
అది రెండు రంగుల్లో ఉన్నది సగం సగం ఇంకా పండలేదు. ఆ నలుపుగా ఉండేది పండింది.
అవునా?
ఎర్రగుండి బాగా పులుపుగా ఉంటుంది.
నూకలు నూకల్లాగా ఉంది.
అది మాత్రం నోట్లో పెట్టుకోగానే కరిగిపోద్ది.
భలే ఉంది. బాగుంది బాగుంది. వీటి పేరేంటో తెలియదు నాకు.
బెర్రీస్ అంటారు, నాకు తెలియదు పేరు.
బెర్రీసా? చూడండి ఫ్రెండ్స్, ఏ పళ్ళు అంట బెర్రీస్ అంటుంది మా పాప అయితేనే. నాకైతే పేరు గట్ట ఏం తెలీదు, ఇచ్చింది తినేస్తున్నాను అంతే. తర్వాత ఏమైనా దేవుడిదయ్యా. ఒకటైతే తినేసాను, భలే ఉంది, నోట్లో పెట్టుకోగానే అలా వెళ్ళిపోయింది అంతే. ఈసారి చూద్దాం.
కొంచెం పులుపుగా ఉంటుంది అది.
ఎంత పుల్లగా ఉన్నాయి అబ్బాబ్బా, ఎంత పుల్లగా ఉన్నాయంటే. వర్షాకాలం సీజన్లో చూడండి, చింత చెట్టుకి చింత పింజలు పోతాయి కదా, చింతకాయలు పింజిల్లా ఉన్నాయి. అవి లేత చింతకాయలు తిన్నట్టే ఉంది, నోరంతా పుల్లగా అయిపోయింది. ఫస్ట్ తిన్నది భలే ఉంది. మరి ఎక్కడి నుంచి పిక్కొచ్చింది ఏంటో ఏం తెలియలేదు, తెచ్చేసింది అంతే, ఇచ్చింది తినేస్తున్నాను.
అదైతే ఆ ఫస్ట్ తిన్నది బాగా ముగ్గిపోయింది కాబట్టి నోట్లో పెట్టుకున్నాక అరిగిపోయింది.
సరే ఫ్రెండ్స్, ఇక ఇట్ల పేరు అయితే మా పాప అయితే బెర్రీస్ అంటుంది. ఏయో మాకైతే పేర్లు గట్రా ఏం తెలియలేదు, నేను ఎప్పుడు తిన్నది ఇదే ఫస్ట్ టైము. మీరు కనుక ఎప్పుడైనా ఈ పళ్ళు కానీ తినుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి. Please like, share, subscribe please.